కాలానికి అనుగుణంగా సింగరేణి కూడా మార్పు చెందాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. కోల్ మైనింగ్, పవర్ ప్లాంట్లు, సోలార్తో పాటు గ్రీన్ ఎనర్జీ వంటి ఇతర అవకాశాలపైన సింగరేణి దృష్టి సారించాలని పేర్కొన్నారు. దసరా కానుకగా సింగరేణి కార్మికులకు ప్రభుత్వం ప్రకటించిన బోనస్ చెక్కులను మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటితో కలిసి భట్టి పంపిణీ చేశారు. ప్రజాప్రభుత్వంలో మార్పు చూపిస్తున్నట్లు చెప్పిన డిప్యూటీ సీఎం సింగరేణి సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేశారు.
సింగరేణి కార్మికులకు దసరా బోనస్ చెక్లను ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, శ్రీధర్ బాబు పంపిణీ చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సింగరేణి సంస్థకు రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల లాభం రాగా లాభాల్లో ముప్పై మూడు శాతం అంటే ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలను కార్మికులకు ప్రభుత్వం బోనస్గా ప్రకటించింది. ఒక్కో కార్మికుడికి సగటున లక్షా తొంభై వేల రూపాయల బోనస్ చెక్కులను అందించింది. గతంతో పోల్చుకుంటే ఈసారి సగటున ఇరవై వేలు అధికంగా బోనస్ అందింది. సింగరేణి చరిత్రలోనే ఈసారి అత్యధిక బోనస్ ను కార్మికులు అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నుంచి సింగరేణి లాభాల్లో వాటాను పంపిణీ చేసే ఆనవాయితీ కొనసాగుతోంది. గతానికి భిన్నంగా ఈసారి సింగరేణి ఒప్పంద కార్మికులకు ఐదు వేల రూపాయల బోనస్ ఇచ్చారు. గత ప్రభుత్వాలు సింగరేణికి వచ్చిన లాభాలను అరకొరగా ఇచ్చాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దాపరికం లేకుండా లాభాల్లో వాటాలు పంచుతోందన్నారు. శాశ్వత ఉద్యోగి ద్వారా టన్ను బొగ్గు ఉత్పత్తికి మూడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చవుతుంటే ఒప్పంద కార్మికుల ద్వారా పదిహేను వందల రూపాయలు ఖర్చవుతోందన్నారు. ఖర్చును తగ్గించే ప్రయత్నం చేస్తే ఆదాయం పెరుగుతుందన్న భట్టి వ్యత్యాసం లేకుండా సమతూకం చేసుకుని కార్మికులు ముందుకెళ్లాలని సూచించారు. కాంట్రాక్టు కార్మికుల విషయంలో శ్రమదోపిడీ జరగడానికి వీల్లేదని అన్నారు. కాలానికి అనుగుణంగా సింగరేణి కూడా మార్పు చెందాలన్న భట్టి కోల్ మైనింగ్, పవర్ ప్లాంట్లు, సోలార్తో పాటు గ్రీన్ ఎనర్జీ వంటి ఇతర రంగాల్లోకి సింగరేణి విస్తరించాల్సి ఉందని పేర్కొన్నారు. కారుణ్య నియామకాలకు వయోపరిమితి పెంచామని, అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో ఎనభై శాతం స్థానికులకే ఇవ్వాలనేది అమలు చేస్తున్నామన్నారు. ప్రమాదవశాత్తు కార్మికుడు మరణిస్తే కోటి రూపాయల బీమా వర్తింపజేస్తున్నామని తెలిపారు.
కేవలం కోల్ మైనింగ్ ఒకటే కాదు, మిగతా మైనింగ్ కూడా ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఎక్కడెక్కడ ఉందో కూడా అవసరమైతే మీరు ఎక్స్పర్ట్ కన్సల్టేటివ్ కమిటీస్ని పెట్టుకొని అవసరాలు అవకాశాలు ఉన్నాయో వాటి దగ్గరికి మీరు విస్తరించండి అని కూడా చెప్పారు. ప్రపంచం అంతా కూడా విద్యుత్ ఉత్పాదనకు ఉపయోగపడేటువంటి బొగ్గు నుంచి రకరకాల ఆల్టర్నేటివ్ ఎనర్జీకి వెళ్తూ ఉన్నారు. గ్రీన్ పవర్ కావాలని అడుగుతూ ఉన్నారు, లేకపోతే లిథియం బ్యాటరీస్ అడుగుతూ ఉన్నారు. వీటన్నిటిలో అవకాశాలు మెండుగా ఉన్నప్పుడు, ఇంత పెద్ద వ్యవస్థ మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఆ దిశలో మీరు ఆలోచన చేసి ఆ పోటీ ప్రపంచంలో మనం బతకగలిగితే ఎస్ సింగరేణి కాలనీ కార్మిక సోదరులందరికీ కూడా మంచి భవిష్యత్తు అందించడానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఆలోచనతో మేము చాలా స్పష్టంగా చెప్పాం. పరిస్థితులు అనుకూలించినప్పుడు ఆదాయ మార్గాలను కొత్త ఎత్తుకోవాలి కాబట్టి ఎస్, మీరు పవర్ ప్రాజెక్ట్స్ పెడతా అంటే yes, you are welcome. Coal based ప్రాజెక్ట్తో పాటు గ్రీన్ ఎనర్జీని తయారు చేయడానికి pump storage, solar, floating solar, hydrogen power అన్నిటి కూడా మీకున్న స్థలాలు చాలామంది చెప్తున్నారు నిరుపయోగంగా ఉంది. నో, దానినే మీ పెట్టుబడిగా మీ ఆస్తిగా కూడా మార్చబోతా ఉన్నాం.
సింగరేణిలో పారదర్శకంగా ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గంలో సింగరేణి సహకారంతో అంబేద్కర్ నాలెడ్జ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. విద్య, వైద్యంపై సింగరేణి దృష్టి సారించాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించారు. హైదరాబాద్కు వెళ్లే అవసరం లేకుండా కార్పొరేట్ స్థాయి ఆసుపత్రులను ఇక్కడే ఏర్పాటు చేయాలని సూచించారు.
దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు కార్మికుడు చనిపోతే కోటి రూపాయలు ఈరోజు బీమా పథకాన్ని అందజేస్తా ఉన్నామంటే ఇది మార్పా కాదా ఒకసారి టీఆర్ఎస్ మిత్రులను అడుగుతా ఉన్నాం. పద్దెనిమిది వందల పైచిలుకు ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి. కంప్యూటర్ అసిస్టెడ్ టెస్ట్ని ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. పారదర్శకంగా ఈరోజు ఉద్యోగ నియామకాలు జరగాలని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
సింగరేణి ఉద్యోగస్తులకు కానీ ఆ ప్రాంత ప్రజలకు కానీ ఏదైనా వైద్యరీత్యా ఇబ్బంది జరిగినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఎమ్మటే అంబులెన్స్లో ఎక్కించి హైదరాబాద్కు షిఫ్ట్ చేస్తున్నాం ఈనాడు. సింగరేణి ప్రాంతాలలోనే ఆ టైపు ఆ రేంజ్లో కార్పొరేట్ హాస్పిటల్స్ కట్టాల్సిన బాధ్యత నైతికంగా మనందరి మీద ఉంది. విద్య పట్ల కూడా హైదరాబాదులో ఉండే టాప్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సమవుజ్జీలో తగ్గకుండా సింగరేణి ప్రాంతంలో కార్మికులతో పాటు ఆ ప్రాంత ప్రజలకు కూడా మనం పూర్తి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇళ్లకి సంబంధించిన విషయంలో కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారి శ్రీధరబాబు గారు మేమంతా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక తీపి కబురు అతి కొద్ది రోజుల్లో కూడా చెప్పడం జరుగుద్ది.